దేవుని మాట కీర్తన గ్రంథం నూట ఆరో అధ్యాయము నలభై మూడవ వచనంలో, అనేక పర్యాయములు ఆయన వారిని విడిపించెను, అయినను వారు తమ ఆలోచనను అనుసరించి తిరుగుబాటు చేయుచు వచ్చిరి, తమ దోషము చేత హీనదశ నొందిరి. అయినను వారి రోదనలు తనకు వినబడగా వారు కలిగిన వారికి కలిగిన శ్రమను ఆయన చూచెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, కీర్తన నూట ఆరవ అధ్యాయం నలభై మూడవ వచనంలో అనేక పర్యాయంలో ఆయన ఎలా ఏం చేశారు? దేవుడు విడిపించాడంట వారిని. ఈ వేటి నుండి విడిపించాడు? అనేక సమస్యల నుంచి, బంధకాల నుంచి. చాలా సార్లు అనేక పర్యాయములు అంటే ఏంటి? చాలా సార్లు చాలా సార్లు వారిని విడిపించడం జరిగింది. అయితే వారి యొక్క ఆలోచనల చేత దేవుని దేవుని ఏం చేశారు? దేవుని దూషించారు, తిరుగుబాటు చేశారు, వ్యతిరేకంగా ఆయనను చూడడం జరిగింది. వారి యొక్క దోషముల చేత వారు హీనదశ హీనదశ నొందిరంట. హీనదశ అంటే ఏంటి? ఇంకా వారి యొక్క దోషాలు ఎక్కువగా అయినప్పుడు ఏం జరిగింది? శ్రమ, బాధ, కష్టం, నష్టం ఈ రీతిగా వారి జీవితంలో ప్రవేశించాయి. దేనికి? దేవుని మీద తిరుగుబాటు చేయడం కారణంగా. ఇశ్రాయేలీయులు ఏం చేశారు? తిరుగుబాటు చేశారు. తిరుగుబాటు చేసిన కారణంగా ఐగుప్తీయుల యొక్క చెరలో బంధింపబడిన వారే అనేక శ్రమలు పొంది ఎంతో ఇబ్బందులు పడడం జరిగింది. అదే రీతిగా దేవుని నమ్ముకున్న ప్రతి ఒక్కరూ ఏం చేస్తున్నారు? దేవుణ్ణి ఇశ్రాయేల్ ప్రజల వలె అనేక సార్లు దేవుడు విడిపించినప్పటికీ తిరుగుబాటు చేయడం జరుగుతుంది. ఏదైనా చిన్న సమస్య వచ్చినప్పుడు ఏం చే నువ్వైనా నేనైనా ఎవరమైనా సరే దేవుని మీద తిరుగుబాటు చేస్తాం, వ్యతిరేకంగా దేవుడు ఏం చేశాడు, ఇవి ఇదేంటి ఇలాగా అని బాధపడటం జరుగుతుంది. తిరుగుబాటు అంటే ఏదో ఏదో కాదు, ఇలాగా ఆయనను మనం తక్కువగా చూడటం. ఆ కారణం చేత ఏమవుతుంది? శ్రమ ఎక్కువ అవుతుంది. ఏదైనా చిన్న సమస్య వచ్చినప్పుడు ఆయనకు లోబడి ఆయనకు మరింత దగ్గరగా ఉన్నప్పుడు దేవుడు కృప చూపే దేవుడుగా ఉంటాడు. చిన్న సమస్య వచ్చినప్పుడు దానికి మనం ఆయన మీద ఏమాత్రం మనం సనుక్కో సనుక్కొనడం, కొనుక్కోవడం అలాగే ఏమీ చేయకూడదు. వీరేం చేశారు? అనేక పర్యాయాలు విడిపించినప్పటికీ వారు వారు ఏం తిరుగుబాటు చేసిన కారణంగా హీనదశ నొందారంట. హీనదశ నొందు వారు మరలా ఏం చేశారు? అయినను వారి రోదనలు తనకు వినపడగా వారికి కలిగిన శ్రమను ఆయన చూచెను. వారి యొక్క బాధలు, వారి కష్టాలను బట్టి వారు ఏం చేస్తున్నారు? రోధిస్తున్నారంట, బాధపడుతున్నారంట. బాధపడినప్పుడు దేవుడు ఏం చేశాడు? మరలా వారికి కలిగిన శ్రమను చూచాడంట. ఎప్పుడైతే దేవుడు చూచాడో ఆయన విడిపించే దేవుడుగా ఉన్నాడు. ఆనాడు ఇశ్రాయేల్ ప్రజలను దేవుడు విడిపించాడు. వారి యొక్క రోదనను బట్టి, వారి యొక్క సమస్యలను బట్టి, వారి కష్టాలను బట్టి ఆయన చూసే దేవుడు, చూడకుండా వదిలేసే దేవుడు కాదు. మరి అంత నువ్వు ప్రేమించకపోయినా తిరుగుబాటు చేసిన దేవుడు నీ యొక్క ఆర్తధ్వని, నీ యొక్క బాధ, నీ కష్టం, నీ యొక్క సమస్యను చూసి ఆయన నీ కలిగిన శ్రమను చూసే దేవుడుగా ఉన్నాడు. చూసిన దేవుడు విడిపి విడిపించే దేవుడుగా ఉంటాడు. విడిపించే దేవుడు నీకు జయ జీవితాన్ని ఇచ్చి ఆ యొక్క జయ జీవితపు యొక్క బాటలో నడిపించే దేవుడుగా ఉన్నాడు. అంత కృపగల దేవుణ్ణి మనం నిత్యము మనం ఎలా చే ఏం చేయాలి? ఆరాధించాలి, స్తుతించాలి, ఆయన కొనియాడాలి, ఆయన పాదాలను పట్టుకొని మనం బ్రతిమలాడే వారిగా ఉండాలి. తిరుగుబాటు చేయకూడదు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు తిరుగుబాటు చేసిన వారుగా ఉన్నారు. మనం కూడా అనేక సార్లు దేవుని తిరుగు దేవుని మీద తిరుగుబాటు చేసాము. ఏం దేవుడు ఏంటి అని, అది ఒకప్పుడు తెలియని అనుభవం. ఇప్పుడు తెలిసిన అనుభవంలో ఉన్నాం కాబట్టి మనము ఏం చేయాలి? దేవుని స్తుతించాలి. ఆయన సమస్యలు సృష్టించే దేవుడు కాదు. ఎప్పుడైతే ఆయన నుంచి ప్రక్కకు తొలగిపోతామో సమస్య మన దగ్గరకు వస్తుంది. కాబట్టి ఆ సమస్యలు మన దరిదాపులో రాకుండా ఉండాలంటే ఆయన యొక్క పాదాల చెంత మనం నిత్యము ఉండాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేస్తున్నాం. మహాప్రేమ గల తండ్రి, కృపల నాయనకి ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, నువ్వు అనేక పర్యాయాలు విడిపించావయ్యా తండ్రి. ఇప్పటి వరకు ఎన్నోసార్లు ప్రభు విడిపించావయ్యా, నీకు ఎన్నో వందనాలు ప్రభు నాయన. అనేక సందర్భాల్లో ప్రభు నాయన నీ మీద తిరుగుబాటు చేసే వారంగా ఉన్నామయ్యా, మీరు క్షమించండి ప్రభు. కృపగల దేవా, మా బాధను, మా కష్టాన్ని, మా యొక్క సమస్యలను చూసి విడిపి విడిచిపెట్టే దేవుడు కాదయ్యా. మాకు కలిగిన శ్రమను చూచి చూసే దేవుడు అయ్యా, చూసి విడిపించే దేవుడుగా ఉన్నావయ్యా. నీకెన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించి తండ్రి నాయన నీ ఆశీర్వాదాలు నిండుగా కుమ్మరించమని సహాయం నువ్వు చేస్తున్న సహాయాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ యేసు నామములో వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord.